ప్రభు యేసు క్రీస్తు నామంలో దేవుని సన్నిధిలో చేరువచ్చిన మీ అందరికీ ప్రభు నామమున శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజున కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము మొదటి 2 చరణాలు ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయము మొదటి 2 చరణాలు. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. దేవుని వలన అతనికి రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు. జాగ్రత్తగా ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిన్నటి దినమున ఈ 3వ కీర్తన యొక్క ఉద్దేశము, ఏ పరిస్థితుల్లో ఈ కీర్తన వ్రాయబడిందో నేను మీకు తెలియజేయడం జరిగింది. దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము దగ్గర నుండి దావీదు పారిపోయినప్పుడు రాసినటువంటి కీర్తన ఇది. ఎందుకు పారిపోవలసి వచ్చింది అని అంటే, అప్పటికి దావీదు రాజుగా ఉన్నాడు. తనకు వ్యతిరేకముగా ఏదో చిన్నగా పార్టీ చేసుకుంటానని బయటకు వెళ్ళొస్తాను, ఊరవతలకి వెళ్ళి పార్టీ చేసుకొని వస్తానని, మరి పార్టీ చేసుకొని వస్తానని చెప్పినప్పుడు రాజకుమారుడు గనుక కొంచెం జాగ్రత్త చెప్పి కొంతమందిని ఇచ్చి పంపించాడు. తనతో పాటు ఇంకొంతమందిని అలా మొత్తం మీద ఒక 50 మందిని పోగు చేసుకొని వెళ్ళాడు. వెళ్ళిన తాను ఆ 50 మందిని తన వైపు తిప్పేసుకున్నాడు. అక్కడ తనకు తానుగానే మరి ఒక రాజుగా ప్రకటన చేసుకున్నాడు. ఇంకా జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇంకా మరి కొంతమందిని పోగు చేసుకొని మొత్తం మీద 200 మందిని తన వైపు తిప్పుకున్నాడు. అంత మాత్రమే కాకుండా దావీదు యొక్క మంత్రి గారైనటువంటి అహీతోపెలు అనేటటువంటి వ్యక్తిని కూడా తన వైపు తిప్పుకున్నాడు. 200 మంది, దాంట్లో కొంతమంది ఈ దాంట్లో అందరూ కూడా ఈ రాజుకు సంబంధించినటువంటి వ్యక్తులే, దావీదుకు సంబంధించిన వ్యక్తులే. ఏదో కుమారుడు ఏదో పార్టీ చేసుకుంటాను, ఏదో విందు చేసుకుంటాను, ఏదో దేవునికి బలి అర్పించి వస్తాను అన్నాడు కదా అని ఒకరినిద్దరిని అలా పంపిస్తూ ఉంటే, ఇతనేమో 200 మందిని తన వైపు తిప్పేసుకొని ఏకంగా మరి రాజు యొక్క మంత్రిని తన వైపు తిప్పేసుకున్నాడు. మరి బుద్ధి లేకుండా మంత్రి కూడా అహీతోపెలు కూడా అబ్షాలోము వైపు తిరిగాడు.
మొత్తం మీద అతనికి పట్టాభిషేకం చేశారు. అక్కడే పట్టాభిషేకం చేసి ప్రజల మధ్యలో ఇక నుండి మనకు రాజుగా పట్టాభిషేకం చేయబడినటువంటి అబ్షాలోమే రాజుగా ఉంటాడని ప్రకటన చేసేస్తున్నారు. ఇది ప్రజలందరి వరకు పాకింది, దావీదు వరకు వచ్చేసింది. రాజుగా ఉన్నాడు మంచిదే, ఇప్పుడు వాడు లోపలికి వచ్చాడంటే, ఊర్లోనికి వచ్చాడంటే నేను అడ్డుగా ఉన్నాను కనుక ఫస్ట్ అడ్డు తొలగించుకుంటాడు, అంటే నన్ను చంపేస్తాడు, నాతో పాటు నాకు సపోర్ట్గా ఉన్న వాళ్ళందరినీ చంపేస్తాడు, తన రాజ్యాన్ని నిలుపుకుంటాడని భయపడి తన ప్రాణాలు దక్కించుకోవడానికి అక్కడి నుండి బయలుదేరి అరణ్యమునకు పారిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అలాగున అరణ్యమునకు పారిపోయిన తరువాత ఆ వేదనలో బాధలో మరి వ్రాసినటువంటి కీర్తన, అప్పటికీ శత్రువులు తరుముతానే ఉన్నారు దావీదును. ఎవరు శత్రువులు అంటే ఇదిగో కన్న కుమారుడు పంపిస్తూ ఉన్నాడు. స్టార్టింగ్లో ఒక్కడే, ఇప్పుడు ఆ దావీదును బాధించే వాళ్ళు ఎవరు అంటే ఒక్కడే, ఈ యొక్క అబ్షాలోము ఒక్కడే, దావీదు కుమారుడైనటువంటి అబ్షాలోము ఒక్కడే. తండ్రికి విరోధముగా ఉన్నందున కాస్త బాధ, సర్లే నా కొడుకే కదా, తిట్టినా కొట్టినా ఒకవేళ నేను వాడినన్నా వాడు నన్నన్నా నా వాడే కదా అని కాస్త పోనీలే అనుకున్నటువంటి సందర్భం. తర్వాత 50 మంది పోగయ్యారు, తర్వాత 200 మంది, ఆ తర్వాత సంఖ్య పెరిగిపోతూ ఉన్నారు. అక్కడ అబ్షాలోము యొక్క సంఖ్య పెరిగిపోతూ ఉన్నారు, దావీదు యొక్క సంఖ్య తగ్గుతూ వస్తూ ఉన్నారు. బలం లేనటువంటి పరిస్థితి అయిపోయింది. ప్రేమణ దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవా, రోజు రోజుకు నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు అని ఆ సందర్భంలో చెప్తున్నాడు ఈ మాట. దేవా, నన్ను బాధించువారు ఉన్నారు అని కాదు కానీ, నన్ను చాలామంది బాధ పెడుతున్నారని కాదు కానీ, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు. చాలామంది అధికమైపోతా ఉన్నారు, రోజు రోజుకి ఎక్కువైపోతా ఉన్నారు. ఈ బాధలన్నీ నాకు ఎక్కువైపోతా ఉన్నాయి నాయనా, ఈ బాధలు నిన్ను తాలుకోలేకపోతా ఉన్నాను అని చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజున ప్రేమణ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా అలాంటి పరిస్థితే. ఇంకా ఇక్కడ రాయబడింది, నా మీదికి లేచువారు అనేకులు.
అందరూ నాకు వ్యతిరేకముగా ఉన్నారయ్యా. ఇప్పుడు రాజ్యమంతా దావీదునకు వ్యతిరేకంగా మారిపోయింది. ఏ రాజ్యమైతే, ఏ ప్రజలైతే దావీదునకు వేల వేల వందనాలు చెప్పి జై జైలు కొట్టారో, ఈ రోజున వాళ్ళందరూ కూడా అబ్షాలోము వైపు తిరిగి దావీదును పట్టుకొని చంపడానికి పూనుకొని అతని మీదకి లేచినటువంటి పరిస్థితి. అందుకని యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు అనేకులు నా మీదికి లేస్తున్నారయ్యా, అనేకులు నన్ను బాధిస్తున్నారు, అనేకులు నా మీదికి లేస్తున్నారు నన్ను చంపడానికి, నన్ను నాశనము చేయడానికి అని దేవుడైన యెహోవాకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. చెప్పుకునే నాదుడు లేడు అరణ్యములో, మనుషుల మధ్యలో తన సంచారము లేదు. అరణ్యములో చెట్టు పుట్టలేనటువంటి కొండలకు పారిపోయి అక్కడిక్కడ దాక్కుని చెట్ల చాటున గుహల చాటున ఆయన దాక్కుంటూ మనుషులకు చెప్పుకోలేనటువంటి పరిస్థితి. మనుషులకు చెప్పుకుందామన్న ఎక్కడ కనబడట్లేదు. కొన్ని పరిస్థితులు మనము చెప్పుకోవాలి, మన బాధ మన వ్యాధి ఎవరికైనా చెప్పుకోవాలనుకుంటాం, కానీ ఎవడు కనబడడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, దేవుడే దిక్కు. ఎవరు చెప్పండి మనకు దిక్కు? దేవుడే దిక్కు. ఇప్పుడు దావీదునకు దేవుడే దిక్కు. చూడండి, అనేకులు దావీదును ఎంతో బాధిస్తున్నారు, ఆయన మీదకి లేస్తున్నారు. ఇప్పుడు అలలలాగా ఎగిసి ఎగిసి పడుతున్నారు. ఇక్కడ దావీదు చేసింది ఏమీ లేదు. ఆయన రాజ్యాన్ని పడగొట్టడానికి, ఆయన హోదాను పడగొట్టడానికి, దేవుడిచ్చిన అధికారమును పడగొట్టడానికి ఎన్నో ప్రయత్నాలు ఈ శత్రువు చేస్తా ఉన్న తరుణం. నా మీదకి అనేకులు లేస్తున్నారయ్యా. తర్వాత ఇంకా దావీదును బాధించే, కృంగదీసే విషయం ఏంటంటే, దేవుని వలన అతనికి రక్షణ ఏమీయో దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులుగా ఉన్నారు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇక్కడ చిన్న గీత వచ్చి డాష్ లాగా గీత వచ్చిందంటే ఆ పదము రాసేటటువంటి కీర్తనకారుడు తప్ప మరి ఒకరు పలుకుతున్నారు అనేటటువంటి అర్థాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇదే సందర్భం ఎక్కడొచ్చింది? రెండవ కీర్తనలో 7వ చరణంలో వచ్చింది. కట్టడను నేను వివరించదును, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను.
అంటే యెహోవా దేవుడు యేసు ప్రభుల వారితో ఏమన్నాడో యేసు ప్రభు చెప్తున్నాడు. ఏమని? నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను అని యెహోవా దేవుడు, తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి క్రీస్తుతో చెప్పాడు. అందుకని ఆ గీత వచ్చిందంటే ఇంకొకరు మాట్లాడారు అని దాని అర్థం. ఇప్పుడు దావీదు గురించి ప్రజలందరూ ఏమనుకుంటున్నారంట అంటే, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని అనేకులు నన్ను గురించి చెప్తున్నారయ్యా. సర్లే ప్రభు, కన్న కుమారుడు నాకు శత్రువు అయిపోయాడు, బాధ లేదు, ఈరోజు కాకపోయినా రేపు నా తర్వాత రాజ్యం నా కుమారులు ఎవరో ఒకరు ఏలాల్సిందే, అది పెద్ద బాధ అనిపించలేదు. కానీ వాడికి సపోర్టుగా చాలామంది లేచి అతని కంటే ఎక్కువ నన్ను బాధిస్తూ ఉన్నారు, పీడిస్తూ ఉన్నారు, నా మీదకి లేస్తూ ఉన్నారు, నన్ను చంపజూస్తూ ఉన్నారు. సర్లే, ఇది కొంచెం బాధ అనుకుంటే, ఇది వీటన్నిటికంటే గొప్ప బాధ ఏంటంటే, దేవుడి వలన అతనికి రక్షణ ఏమి దొరకదని పలుకుతా ఉన్నారు. దేవుడు దావీదును విడిచిపెట్టాడు, దావీదును పట్టించుకోవట్లేదు, దేవుడిక ఏ విధంగా దావీదును రక్షించలేడు, ఈ శత్రువుల నుండి, ఈ అబ్షాలోము చేతుల నుండి దేవుడిక దావీదును రక్షించడు, దావీదు పని అయిపోయింది అని చాటింపు వేసేస్తూ ఉన్నారు. ఇది దావీదుకు ఎంతో వేదనను కృంగజేసింది, వేదనను తీసుకొచ్చింది. ప్రేమడ దోంబిడ్లారా జ్ఞాపకం చేసుకుందాం. వాళ్ళు నన్ను తిట్టినా కొట్టినా ఏమన్నా అంత నాకు బాధ లేదు, కానీ నీవు నన్ను చేయి విడిచిపెట్టావు, నీవు నన్ను రక్షించవు అని చెప్తున్నారు, వాళ్ళు చెప్పుకుంటున్నారు. ఇది నాకు గొప్ప బాధగా ఉన్నది నాయన అని బాధపడుతూ ఉన్నాడు. దావీదు ఎలాంటి వాడు అసలు మనం జ్ఞాపకం చేసుకుంటే, ఒడిసెలతో ఎంతో గొప్ప శూరుడైనటువంటి గొల్యాతునే కొట్టి చంపినటువంటి వ్యక్తి, సింహాలను చీల్చిన వ్యక్తి, ఎలుగుబంటిని పడగొట్టిన వ్యక్తి. ఈ రోజున ఈ మనుషులకు భయపడి దాక్కొని, అయ్యా నువ్వు నన్ను రక్షించలేవంట, నువ్వు నా చేత విడిచిపెట్టావంట, ఇప్పుడు నాకేమైనా నువ్వు పట్టించుకోవంట. ఎందుకంటే వీళ్ళందరూ కూడా సౌలునకు ఏం జరిగిందో చూశారు. సౌలు దగ్గర నుండి దేవుని ఆత్మ తొలగిపోయిన తర్వాత దురాత్మ వచ్చి అతన్ని పీడించి అతడు ఎన్ని కార్యాలు తలపెట్టినా ఏది కూడా సఫలం కాకుండా అయిపోయింది. అదే గతి ఈ రోజున దావీదునకు పడుతుంది అని దావీదు వాళ్ళు నా గురించి ఈ రీతిగా మాట్లాడుతున్నారయ్యా అని ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. దావీదునకు బాగా బాధ కలిగించిన విషయం ఏంటంటే, ఓ మాట చదవండి, సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 5వ వచనం నుండి. రాజైన దావీదు బహూరీము దాపునకు వచ్చినప్పుడు సౌలు కుటుంబకుడగు గేరా కుమారుడైనటువంటి షిమి అనునొకడు అతడి నుండి బయలుదేరి వచ్చెను. అతడు వెంట నడుచుచు దావీదును శపించుచు జనులందరూ బలాఢ్యులందరూ దావీదు ఇరుపార్శ్వముల నుండగా రాజైన దావీదు మీదను అతని సేవకులందరి మీదను రాళ్ళు రువ్వుచూ వచ్చెను. ఈ షిమి నరహంతకుడా, దుర్మార్గుడా, చీ పో, చీ పో, నీ వేల వలనని నీవు వెళ్ళగొట్టిన సౌలు ఇంటి వారిని హత్యను యెహోవా నీ మీదికి రప్పించి యెహోవా నీ కుమారుడైన అబ్షాలోము చేతికి రాజ్యమును అప్పగించి ఉన్నాడు. నీవు నరహంతకుడవు గనుకనే నీ మోసములో నీవు చిక్కుబడి ఉన్నావని చెప్పి రాజును శపింపగా, ఈ షిమి అంటున్నాడు, చి దుర్మార్గుడ, నరహంతకుడా. ఈ ఎవరు ఈ షిమి అనంటే సౌలు కుటుంబీకుడు. అంటే సౌలు రాజ్యము దావీదునకు చేత చిక్కింది. నువ్వు ఏ రీతిగా సౌలు కుటుంబంలో నుండి సౌలు రాజ్యాన్ని చేత చిక్కించుకున్నావో అలాగే ఇప్పుడు నీ రాజ్యం కూడా నీ కొడుకు చేతిలోకి వెళ్ళిపోయింది. నీకు తగిన శాస్తే జరిగింది. నువ్వు దుర్మార్గుడవు, నువ్వు నరహంతకుడవు, చీ పో అని తిడుతూ భయంకరముగా హేళన చేస్తూ రాళ్లతో కొడతా ఉన్నాడు. ఒక చెయ్యని నేరాన్ని మోస్తా ఉంటే మనిషికి నిజంగా ఎంత వేదనో. ఇది దావీదునకు చాలా బాధ కలిగించింది, చాలా బాధ కలిగించింది. కాబట్టి ప్రేమణ దేవుని బిడ్డలారా, ఇక్కడ షిమీ మాటలు, అహీతోపెలు చేసినటువంటి కార్యము ప్రజలందరి వలన, ముఖ్యంగా కుమారుడైనటువంటి అబ్షాలోము ద్వారా దావీదు చాలా బాధపడుతూ ఉన్నాడు. అందుకని చెప్తూ ఉన్నాడు, దేవుని వలన అతనికి రక్షణ ఏమి, ఇక నిన్ను దేవుడు కూడా కాపాడలేడు. ఇప్పుడు దావీదు నమ్ముకున్నదే దేవుణ్ణి, ఏనాడు మనుషుల మీద ఆధారపడలే. ఇప్పుడు ఆ దేవుడే నిన్ను కాపాడడు అని అంటే ఎంత బాధ ఉంటుంది. చాలాసార్లు మన పరిస్థితి కూడా అంతే.
అటుపోయి ఇటుపోయి మనల్ని అనకుండా మనుషులు ఏమంటారంటే దేవుని మీద ఒక అభాండం వేసేస్తూ ఉంటారు. ఓ ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నావు కదా, దేవుడు దేవుడు అని పోతా ఉన్నావు కదా, ఆ దేవుడు కూడా నీకు సహాయం చేయడు అని అంటే మనసుకి ఎంత బాధ అనిపిస్తుంది. ఓ దేవుడు దేవుడు, ఆ దేవుడిని సేవ చేస్తున్నావు కదా, ఊ అంటే ప్రార్థనకి వెళ్తావు, ఆ అంటే ప్రార్థనకి వెళ్తావు, ఊ అంటే బైబిల్ పట్టుకుంటావు, బైబిల్ చదువుతావు, వాక్యం చదువుతావు, అన్ని చేస్తావు కదా, ఏడిని దేవుడు ఏం చేశాడు, ఏం చేస్తాడు? అంతేగా నీ జీవితం అంతే, నీ బ్రతుకంతే అని మాట్లాడితే ప్రేమణ దేవుని బిడ్డలారా, ఆ స్థితి నుండి కోలుకోవడం బహు కష్టం. దావీదు చేసిన భక్తి ఆ రోజుల్లో ఎవ్వరు చేయలేదు. అంతగా దేవుని మీద ఆధారపడినటువంటి వ్యక్తి. కానీ ఈ రోజున ఆ దేవుని వలననే ఇప్పుడు దావీదు వీళ్ళందరూ ఇంత బాధ పెడుతున్నా నా దేవుడు నాకున్నాడులే, నన్ను రక్షిస్తాడులే అనేటువంటి ఒక విశ్వాసం, నిరీక్షణ కలిగి ఉంటున్నటువంటి తరుణంలో వీళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఇక దేవుని వలన రక్షణ ఏమి, దేవుడు దావీదును విడిచిపెట్టేశాడంట, అతన్ని రక్షించడిక, దావీదు పని అయిపోయింది, ఇక దావీదులో ఏ పవర్ లేదు, ఏ భక్తి లేదు, దావీదును పక్కన పెట్టేసేయండి, ఇక అబ్షాలోమును పట్టుకోండి అని ప్రకటనలు జారీ చేయబడతా ఉన్నాయి. ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు ఈ నోట ఆ నోట. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. ఆ రీతిగా చెప్పారు, నా గురించి నన్ను గురించి చెప్పువారు అనేకులు అని పక్కన బ్రాకెట్లో సెలా అని వ్రాయబడింది. కీర్తనల గ్రంథంలో ఈ సెలా అనేటటువంటి పదము తరచుగా వస్తూ ఉంటుంది. ఇక్కడ ప్రారంభించబడినటువంటిది చాలా కీర్తనలో ఆ మాట మనకు కనబడుతుంది. ఈ సెలా అంటే సరైనటువంటి ఖచ్చితమైనటువంటి అర్థము మనకు తెలియదు, కానీ దాన్ని ఒక కోణంలో ఆలోచన చేస్తే దాని అర్థం ఏంటంటే, ఈ పాట పాడుతూ పాడుతూ ఉన్నప్పుడు ఈ సెల అనే పదం అక్కడ కనబడగానే, ఈ సెల అనేటువంటిది ఒక పదం, ఒక గుర్తులాగా, ఏమంటారంటే ఈ పాటలకు సంబంధించినటువంటి ఒక సింబల్, గుర్తు. ఈ పదము, ఈ గుర్తు వాళ్ళ కనబడగానే అక్కడ ఒక నిమిషం ఆగాలి. పాట పాడేది ఆగి అసలు ఏంటి ఇంతవరకు జరిగింది, ఏంటి మనం పాడిన పాటలోని అంతరార్థం ఏంటి, దాని ఉద్దేశం ఏంటని ఒక నిమిషం ఆలోచన చేసి మరలా కంటిన్యూషన్. దాని కొరకు కొన్ని మనం పాటలు పాడి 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 మోషే వలె సాగేదా, ఆగి మరలా కంటిన్యూషన్. అంటే ఈ రీతే కాదు, కానీ వీళ్ళు ఏం చేయాలంటే ఆ పాట పాడడము అక్కడికి ఒక నిమిషం ఆగి, ఒక అర నిమిషం ఆగి, అసలు ఏంటి, ఏం చెప్తున్నాడు ఇక్కడ భక్తుడు అని మరలా పైనుండి చదువుకుంటూ మరలా పైనుండి పాడుకుంటూ రావాలా. మరలా ఏమని వాడాలా? నన్ను బాధించేవారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదకి లేచేవారు అనేకులు, దేవుని వలన అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గురించి చెప్పువారు అనేకులు. ఇక్కడ ఆగి ఇది మరలా చదువుకొని ఇప్పుడు ఇలాంటి పరిస్థితి మనకు వస్తే మనం ఏం చేస్తాము, ఏం చెయ్యాలి, అర్థమైందా? దాని కొరకు ఆగాల. 2 సార్లు రాయబడుతుంది ఈ అధ్యాయంలో అది కదా, రైట్. ఇప్పుడు మన గురించి ఆలోచన చేద్దాం. ఇక్కడ ఆగి నీకు బాధలు ఎక్కువైపోయినప్పుడు, నిన్ను బాధించేవారు ఎక్కువైపోయినప్పుడు నువ్వు ఎలా స్పందిస్తావు? నీ మీదకి అనేకులు పడి పడి లేస్తూ ఉంటే, ఒకవైపు వాళ్ళు ఒకవైపు వీళ్ళు అంట, కుటుంబంలో కానీ, ఫ్రెండ్ సర్కిల్లో కానీ, లోకంలో ఇరుగు పొరుగు వారి మధ్యలో అనేకులు నీ మీదకి లేస్తూ ఉంటే నువ్వేం చేస్తావు? నువ్వు ప్రతిరోజు బైబిల్ పట్టుకొని మందిరానికి వెళ్తున్నావు కదా, నువ్వు ఎంత ప్రయోజనం చేసినా నీ బతుకంతే, ఇక నువ్వు మారవు, నీ పరిస్థితులు మారవు, ఇక నువ్వు ఎదగవు, నీ జీవితం అంతే అని అనేకులు నిన్ను నిందిస్తే నువ్వేం చేస్తావు? ఇలాంటి పరిస్థితులు మనకు కూడా వస్తాయి దావీదుకు వచ్చినట్టుగా. మరి నువ్వేం చేస్తావు? దావీదుకు వచ్చాయి, దావీదు చేసిన పని వేరు, మరి నువ్వేం చేస్తావు? నీ పరిస్థితి ఏంటి? ఒకసారి జ్ఞాపకం చేసుకో అని దేవుడు మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉన్నాడు. ఈ రోజున దావీదు మీదకి వచ్చిన బాధలు, దావీదు మీదకి వచ్చిన తిరుగుబాటు, దావీదు మీదకి వచ్చినటువంటి ఆ శ్రమలు మనకు కూడా వస్తాయి. అయితే మరి మనం ఎలా స్పందిస్తున్నాం? అయితే దావీదు దేవుని విడిచిపెట్టలేదు, ఎట్టి పరిస్థితుల్లో దేవుని విడిచిపెట్టలేదు. కింద అద్భుతమైన మాటలు ఉంటాయి. మరి మనం ఎలా స్పందిస్తున్నాం? ఆ బాధల్లో, శ్రమల్లో, అవమానాలలో, నిందలలో మనము దేవుని దగ్గర ఎలా స్పందిస్తున్నాం అనేది ఈ రోజున ప్రాముఖ్యమైన విషయం. జ్ఞాపకం చేసుకుందాం. మరి దావీదు బాధలను వాటన్నిటిని బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. మనం మొదటిగా ఏం చెప్పుకున్నాము? కీర్తన. ఏ కీర్తన అని చెప్పాను? ప్రార్థించే కీర్తన కదా. ప్రార్థన కీర్తన ఇది. వేదన బాధలు చెప్పుకునేటటువంటి కీర్తన.
కాబట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ప్రార్థనలోనే అడుగుతూ ఉన్నాడు, దేవా నన్ను అనేకులు బాధిస్తున్నారు, నా మీదకి అనేక మంది లేస్తున్నారు, అసలు నీ దగ్గర నుండి నాకు సహాయం దొరకదంట, రక్షణ దొరకదంట, నేనేం చేయాలి ఇప్పుడు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. మరి నువ్వేం చేస్తావు? ఇలాంటి బాధలు వస్తే, ఇలాంటి కష్టాలు వస్తే, ఇలాంటి దుఃఖము ఆవేదనలు నీ జీవితంలో చోటు చేసుకుంటే నువ్వేం చేస్తావు? పరిశీలన చేసుకో. మరి దావీదు ఏం చేశాడు రేపటి దినం నేర్చుకుందాం. మరి మనం ఏం చేస్తాం ఈ రోజున గుర్తించుకుందాం. ఒకసారి మనము మనకు మనుగా ప్రశ్న వేసుకొని ఒక తీర్మానము చేసుకుందాం.
Audio Jungle.